హాయ్ ఫ్రెండ్స్, నాకు కొన్ని కామెంట్ అయితే వచ్చాయి. ఏంటంటే అసలు లైక్ బటన్ ఎక్కడ ఉంటుందన్న, అసలు సబ్స్క్రైబ్ ఎట్లా చేయాలి, ఆ వీడియో డిస్క్రిప్షన్ అంటే ఏంటిది, అసలు డిస్క్రిప్షన్లో ఏముంటాయి, ఎట్లా డౌన్లోడ్ చేయాలి, ఇలాంటి కొన్ని డౌట్స్ అయితే వచ్చినాయి. కొంతమందికి అయితే అందరికీ తెలుసు దాదాపు, కొంతమందికి తెలియదు. కాబట్టి అయితే వీడియో అనేది చేస్తున్నాను. సో వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. సో నేను ఈ వీడియోలో ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? Okay friends, first of all అయితే నేను యూట్యూబ్ అనేది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓకే, మీరు కూడా యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు మనకు వీడియో అయితే వస్తూ ఉంటాయి, ఓకేనా? సో ఈ విధంగా కొన్ని వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. నేను ఎగ్జాంపుల్గా నా వీడియో అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే, యూట్యూబ్ సెర్చింగ్ వచ్చేసి ISMARTANJI అని సెర్చింగ్ చేశాను. ఇక్కడ వీడియోస్ అయితే వచ్చినాయి. సో వచ్చిన తర్వాత నేను ఒక వీడియో అనేది ప్లే చేస్తాను చూడండి. ఓకే, సో మీరు ఈ వీడియో ఓపెన్ చేసి ఈ విధంగా పెట్టుకున్నారు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మీకు లైక్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ చూడండి, ఇక్కడ లైక్ అని ఉందిగా, ఓకేనా? సో ఇక్కడ ఓకే, ఇక్కడ ట్యాప్ చేసుకుని మనకు వీడియోకు లైక్ అయిపోతుంది. సబ్స్క్రైబ్ ఎలా చేయాలంటే ఇక్కడ మనకు సబ్స్క్రైబ్ బటన్ ఉంది చూడండి కింద, ఇక్కడ మీకు ఎవరి సింబల్ కనబడుతుంది కదా, సో ఇక్కడ ట్యాప్ చేసుకోండి, మనకు సబ్స్క్రైబ్ అయిపోతుంది. బెల్ ఐకాన్ ఎలా ఆన్లో పెట్టుకోవాలంటే ఇక్కడ బెల్ ఐకాన్ ఉంది కదా, సో ఇక్కడ ట్యాప్ చేసుకోండి, ఇక్కడ ఆల్ ఉంటుంది చూడండి. సో ఇక్కడ ట్యాప్ చేసుకుంటే ఏంటంటే సో నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోస్ అయితే వస్తాయి, ఓకేనా? అసలు డిస్క్రిప్షన్ అంటే ఏంటి, ఎట్లా చూడాలి, ఇక్కడ టైటిల్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ మీకు. సో ఇక్కడ నేను టైటిల్స్ కనబడుతుంది కదా, సో ఇక్కడ ట్యాప్ చేసుకోండి. ఇక్కడ ట్యాప్ చేసుకుంటే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మోర్ మీ ట్యాప్ చేసుకుంటే మనకు ఈ వీడియో డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ అవుతుంది. పైకి ఈ విధంగా స్క్రోల్ డౌన్ అంటే మనకు ఈ వీడియోలో యూజ్ చేసిన మెటీరియల్స్ సంబంధించిన లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, ఓకేనా? సో ఈ విధంగా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఫాంట్ లింక్ అని ఉంది, ఇక్కడ సింపుల్గా ఈ లింక్ మీద ట్యాప్ చేసుకుంటే మీకు ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ క్రోమ్ మీద ట్యాప్ చేసుకోండి. క్రోమ్ మీద ట్యాప్ చేసుకుంటే ఈ యొక్క ఫాంట్ అనేది ఓపెన్ అయితే అవుతుంది. దీన్ని ఎలా డౌన్లోడ్ చేయాలంటే ఇక్కడ మనకు డౌన్లోడ్ సింబల్ కనబడుతుంది కదా, సో ఇక్కడ ట్యాప్ చేసుకుంటే మనకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది చూడండి, ఓకేనా? ఇక్కడ డౌన్లోడ్ డీటెయిల్స్, ఓకే, డౌన్లోడ్ అయితే అయిపోయింది, ఓకేనా? సో ఈ విధంగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇంకోటి చెప్తాను చూడండి, ఇక్కడ మీకు మ్యూజిక్ టెంప్లెట్ లింక్ అని ఇచ్చాను కదా, స్నో వీడియో అని. సో ఇక్కడ ట్యాప్ చేసుకోండి. ఇక్కడ ట్యాప్ చేసుకొని మళ్ళీ క్రోమ్ బ్రౌజర్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు డైరెక్ట్గా క్రోమ్ బ్రౌజర్లోకే తీసుకెళ్తుంది. అలాగే మీకు ఇక్కడ వీడియోస్ అయితే చూపిస్తుంది. సో వీటిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, సింపుల్గా ఇక్కడ మనకు ఈ వీడియో ఉంది కదా, సో ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి, ఇక్కడ ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ గ్యాలరీ ఉంది. సో ఇక్కడ ట్యాప్ చేసుకుంటే మనకు డైరెక్ట్గా అయితే మన మొబైల్ ఉన్న గ్యాలరీకి అయితే సో వీడియో అయితే సేవ్ అయితే అయిపోతుంది, ఓకేనా? సో ఈ విధంగా మీరు మెటీరియల్స్ అనేది సో వీడియోకి సంబంధించిన అన్ని మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు చాలా ఈజీగా. సో అందుకే నేను చాలామందిని టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి అని అంటున్నాను, ఎందుకంటే సో ఇందులో మీకు ఎప్పటికప్పుడు పోస్ట్ అనేది చేస్తూ ఉంటుంది, ఈజీగా డౌన్లోడ్ చేయడానికి ఈజీగా అయితే ఉంటుంది, ఓకేనా? సో ఇంకా టెలిగ్రామ్లో జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి, ISMARTANJI CREATIONS అయితే ఉంటుంది. ఇంకో ఛానల్ అయితే చెప్తాను. సో అదేంటంటే మనకు ప్రోడక్ట్కి సంబంధించింది, మనకు ఫ్లిప్కార్ట్లో అలాగే అమెజాన్ అప్పుడప్పుడు ప్రోడక్ట్ ప్రైస్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో అప్పుడు నేను ఇందులో కొన్ని మంచి మంచి ప్రోడక్ట్స్ అనేది ఇందులో పోస్ట్ చేస్తూ ఉంటాను తగ్గినప్పుడు. సో ఇక్కడ నుంచి మీరు బై చేసుకుంటే మీరు మనీ అయితే సేవ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, మీకు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే అయిందని అనుకుంటున్నాను. సో ఇప్పటికైనా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో thank for watching, జై హింద్.